Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయి రంగసచి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. నంద్యాలలో టైక్వాండో సందడి, 140 మంది క్రీడాకారులకు బెల్ట్లు. మహానంది బ్రహ్మోత్సవాలకు చంద్రబాబు, లోకేష్ కు మహానంది ఆలయ ఆహ్వానం. విశాఖలో నకిలీ డీఎస్పీ అరెస్ట్, ఉద్యోగాల పేరుతో భారీ మోసం. 15 ఏళ్లు కూటమి విడాకులు లేవు, కూటమిపై లోకేష్ కీలక వ్యాఖ్యలు. శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు, చంద్రబాబుకు శ్రీశైలం ఆలయం ఆహ్వానం. మెట్పల్లిలో జనసేన హడావిడి, ప్రచారంలో గబ్బర్ సింగ్ టీం. మలేషియాలో మోడీ టూర్, అన్వర్తో మోడీ కీలక భేటీ. ఏపీలో మరో బస్సు అగ్ని ప్రమాదం, డ్రైవర్ అప్రమత్తతో తప్పిన పెను ప్రమాదం. హైదరాబాద్లోని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో అగ్ని ప్రమాదం. అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ, చంద్రబాబు జితేంద్ర సింగ్ శంకుస్థాపన. నంద్యాలలో ఎంపీపీ ఎంపీడీఓ ఆధ్వర్యంలో మండల సర్వసభ్య సమావేశం, అభివృద్ధి పనులపై సమీక్ష. ఇక డీటెయిల్స్ చూస్తే కర్నూలు జిల్లా తైక్వాండో అసోసియేషన్ ఆధ్వర్యంలో నంద్యాల రామకృష్ణ డిగ్రీ కళాశాలలో నిర్వహించిన బెల్ట్ గ్రేడింగ్ పరీక్షలలో 140 మంది తైక్వాండో క్రీడాకారులు పాల్గొని వివిధ కేటగిరీల బెల్టులు సాధించారు. ప్రధానోత్సవంలో పలువురు అతిథులు పాల్గొని క్రీడాకారులకు బెల్టులు అందజేశారు. క్రీడలు విద్యార్థుల ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణను పెంచుతాయని వారు తెలిపారు.
State Taekwondo.
అందరూ అట్లే ఉంటే మీకు అందరు స్నాక్స్ ఇస్తారు మాస్టర్. ఇప్పుడే కూర్చోండి.
బెస్ట్గా సెటిల్ అవుతుంది కాబట్టి మీరు అలాగే మీ తల్లిదండ్రులందరూ కూడా అకాడమిక్స్ చదువులో మార్కులు, ఐఐటీలు, జేఈలు, నీట్లు, లేకపోతే 24 గంటలు చదువు చదువు అనేది కాకుండా మార్కుల వెంట పరిగెత్తకుండా పిల్లల హోలిస్టిక్ డెవలప్మెంట్ జరగాలంటే అది క్రీడల ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి దానికి కూడా సమ ప్రాధాన్యం ఇవ్వవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ, మరి చాలా రోజుల నుంచి బాలకృష్ణ గారు ఈ ఈవెంట్ కోసం వెయిట్ చేశారు. కానీ పిల్లల షెడ్యూల్ బిజీగా ఉండడం వల్ల కాస్త డిలే అయినప్పటికీ కూడా చక్కగా ఈ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ,
20 సంవత్సరాల తర్వాత, 25 సంవత్సరాల తర్వాత మీరు రియలైజ్ అవుతారు, నేను ఎంత బాగా నేర్చుకున్నాను, ఎన్ని చక్కగా నేర్చుకున్నాను, ఇవన్నీ చేశాను చెప్పుకోవడానికి పనికి వస్తుంది. ఒక ఏజ్ దాటిపోయాక మీరు ఏమీ నేర్చుకోలేరు, ఏమీ చేయలేరు. సార్ చెప్పినట్టు మీ శరీరం కూడా మీకు ఇష్టం వచ్చినట్టు వంగదు, స్ప్రింగ్ లా వంగుతుందని చెప్తున్నారు సార్ ఇప్పుడు. అది మాత్రం నిజం.
ఇప్పుడే ఈ వయసులోనే మీరు చక్కగా నేర్చుకోండి. ఏం నేర్చుకోవాలన్నా కూడా మీ ఇదే కరెక్ట్ వయసు. ఇంతమంది పార్టిసిపేట్ చూస్తే చాలా సంతోషంగా ఉంది. మీరు ఖచ్చితంగా ముందుకెళ్ళండి. చదువు ఒక్కటే కాదు, 24 గంటలు చదువు ఒక్కటే కాదు, చదువుతో క్రీడలు ఉండాలి. మానసిక ఉల్లాసానికి మీ క్రీడలు చాలా ఉపయోగపడతాయి.
మహానంది క్షేత్రంలో జరగనున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ లను ఆలయ ఈవో ఎన్ శ్రీనివాసరెడ్డి ఆహ్వానించారు. శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి, దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్ తో కలిసి క్యాంపు కార్యాలయంలో సీఎంకు మంత్రికి ఆహ్వానం అందజేశారు. ఈ సందర్భంగా వేద పండితులు, ప్రధాన అర్చకులు ఆశీర్వచనం చేశారు. విశాఖలో నకిలీ డీఎస్పీగా చలామణి అవుతూ లోచన్ కుమార్ భారీ దందాలకు పాల్పడ్డాడు. పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి నిరుద్యోగుల నుంచి లక్షల డబ్బు వసూలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. గ్రూప్ 1 పరీక్షల్లో సత్తా చాటినట్లు పత్రికల్లో ఫేక్ ప్రచారాలు కూడా చేసినట్టు తెలుస్తోంది. ఈ వ్యవహారంపై నగరంలోని పలు పోలీస్ స్టేషన్లలో కేసు నమోదు కాగా చివరికి అతన్ని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
డిఎస్పీ పోస్ట్ వచ్చిందట. ఇప్పుడు ఆ వ్యక్తిని మేము అరెస్ట్ చేశాము. ఎందుకంటే అతనికి మోసం తప్ప ఏమీ రాదు. నిన్న మొన్ననే ఒక అమ్మాయి వచ్చి ఉద్యోగం ఇప్పిస్తానని 11 లక్షలు చీట్ చేశాడని తెలిసింది. అతని మీద ఇప్పుడు వరకు 5 కేసులు మాత్రమే ఉన్నాయి.
ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కనీసం 15 ఏళ్ల పాటు కొనసాగుతుందని మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. రాష్ట్రాన్ని సరైన గాడిలో పెట్టేందుకు దీర్ఘకాలికంగా ఈ కూటమి అవసరమని పవన్ కళ్యాణ్ అభిప్రాయాన్ని ఆయన వెల్లడించారు. మూడు పార్టీల మధ్య చిన్న సమస్యలు ఉన్నా చర్చల ద్వారా పరిష్కరిస్తామని తెలిపారు.
క్రాస్ ఫైర్లు ఉండవు. ఏమైనా సమస్య ఉంటే మూడు పార్టీలు కూర్చుంటాం, మేము చర్చిస్తాం. ఇది గ్రామ స్థాయి వరకు మనందరం పాటించాల్సిన అవసరం చాలా చాలా ఉంది. పవన్ అన్న కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు టర్ములు అంటే కనీసం 15 సంవత్సరాలు కలిసికట్టుగా ముందరికెళ్తేనే దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో మనం పట్టుకెళ్తాం. మనం ఇది మనందరం గుర్తుపెట్టుకోవాలి. కలిసికట్టుగా పనిచేయాలి. అంతేగాని ఆ దొంగ పార్టీకి ఒక దొంగ అలవాటు ఉంది, అది అబద్ధం కూడా అద్భుతంగా చెప్తారండి. మనం చూసాం కదా.
ఈ నెల 8 నుండి 18 వరకు శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడిని శ్రీశైలం ఆలయ చైర్మన్, బోర్డు సభ్యులు ఆహ్వానించారు. సీఎంకు స్వామివారి చిత్రపటం, ప్రసాదాలు అందజేశారు.
మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ప్రచారం జోరుగా సాగుతోంది. శనివారం జనసేన అభ్యర్థుల తరపున నిర్వహించిన ర్యాలీలో గబ్బర్ సింగ్ టీం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. నటుల సందడితో కార్యకర్తలు, యువత ఉత్సాహంగా పాల్గొన్నారు. జనవరి 11న పోలింగ్ జరగనుంది. నేటి నుంచి 2 రోజుల పాటు ప్రధాని నరేంద్ర మోడీ మలేషియాలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహీంతో మోదీ ద్వైపాక్షిక భేటీ కానున్నారు. భారత్ మలేషియా సంబంధాల బలోపేతం, వాణిజ్యం, పెట్టుబడులు, వ్యూహాత్మక సహకారంపై కీలక చర్చలు జరగనున్నట్లు సమాచారం.
ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం కీసర గ్రామ సమీపంలో తెల్లవారుజామున ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో అగ్ని ప్రమాదం జరిగింది. హైదరాబాద్ నుంచి గుంటూరు వెళ్తున్న బస్సు షార్ట్ సర్క్యూట్ వల్ల మంటల్లో పూర్తిగా దగ్ధమైంది. డ్రైవర్ అప్రమత్తంగా వ్యవహరించి బస్సులోని 45 మందిని సురక్షితంగా కిందకు దించడంతో ప్రాణ నష్టం తప్పింది.
అందరికీ నమస్కారం అండి. నేను కంచికచర్ల పోలీస్ స్టేషన్ ఎస్ఐ మాట్లాడుతున్నాను. ఈరోజు ఉదయం సుమారుగా 5:40 మాకు ఉదయం 6 గంటల టైంలో మాకు ఇలా ఇన్ఫర్మేషన్ అందింది. ఇక్కడ కీసర దాటిన తర్వాత టువర్డ్స్ హైదరాబాద్ విజయవాడ కీసర దాటిన తర్వాత ఇన్వెంటా కంపెనీ దాటిన తర్వాత ఇలా బస్సులో ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుందని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమీడియట్గా మేము స్పాట్కి రావడం జరిగింది. ఇది ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు. మేము వచ్చేసరికి బస్సు తగలబడుతుంది. ఇమీడియట్గా మేము ఫైర్ సిబ్బంది అంతా కూడా మంటలను అదుపులో తీసుకున్నాం. ట్రాఫిక్ కూడా రెగ్యులేట్ చేసాము. ఇక్కడ ఎవరికి ఎటువంటి ప్రాణాపాయం ఏం జరగలేదండి. బస్సులో ఉన్న ఎవరికి కూడా ఎటువంటి ప్రాణాపాయం ఏం జరగలేదు. బస్సులో బ్యాక్ సైడ్ స్మోక్ వస్తుందని చెప్పి డ్రైవర్ పక్కన ఆపాడంట. ఆపి ఇమీడియట్గా ప్యాసింజర్లందరినీ దింపి వాళ్ళ లగేజ్లు కూడా తీసుకున్న తర్వాత ఇంక చూస్తే బస్సు అలా ఫైర్ స్టార్ట్ అయింది. ఇమీడియట్గా వాళ్ళు మాకు ఫైర్ ఇంజిన్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో మేము దీనిలోకి వచ్చాం. ప్రస్తుతానికి అయితే ఎటువంటి ప్రాణాపాయం లేదు. అంత ట్రాఫిక్ కానీ ఫైర్ కానీ కంట్రోల్. ఓకే అండి, మొత్తం 39 మంది ప్రయాణికులు ఉన్నారని చెప్పి డ్రైవర్ చెప్తున్నారు.
మొత్తం ఎంతమంది సార్ ప్రయాణికులు?
హైదరాబాద్ లోని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీస్ లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కీలక డాక్యుమెంట్లను మాయం చేసేందుకే అగ్ని ప్రమాదం సృష్టించారా అన్న సందేహాలు వెల్లువెత్తుతున్నాయి. ఫోరెన్సిక్ ల్యాబ్ లో ఓటుకు నోటు కేసుకు సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయని ప్రచారం జరుగుతోంది. అయితే దీనిపై అధికారిక నిర్ధారణ ఇంకా వెలువడలేదు. పోలీసులు, ఫైర్ అధికారులు ఘటనపై విచారణ చేపట్టారు. అమరావతిలో క్వాంటమ్ వ్యాలీకి శంకుస్థాపన జరిగింది. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేశారు. క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటుకు ప్రభుత్వం 50 ఎకరాల భూమిని కేటాయించినట్లు వెల్లడించింది.
But laying the foundation for ideas, innovation, and India's quantum future.
Honorable Chief Minister, along with the Union Minister, Dr. Jitendra Singh, Union Minister of State, IC for Ministry of Science and Technology and Earth Sciences, along with all the dignitaries, as we witness the plaque unveiling ceremony. It's a historic moment, ladies and gentlemen. Let's all put our hands together and witness this moment. Amaravati Quantum Valley Foundation laying ceremony with a huge round of applause. The vision of a one leader, one chief minister from Silicon.
మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ శెట్టి ప్రభాకర్, ఎంపీడీఓ సుగుణశ్రీ ఆధ్వర్యంలో మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. మండలంలోని పలు గ్రామాల్లో జరుగుతున్న అభివృద్ధి పనులపై సమీక్ష జరిపారు. ఈ సమావేశంలో సర్పంచ్లు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అందరిని ఒకసారి పిలిస్తే బాగుంటుంది. ఈరోజు లాస్ట్ మీటింగ్ కాబట్టి మీకు. సో ఇప్పుడు టీబీ ముక్త అభియాన్ అని ఒక కార్యక్రమం వచ్చింది సార్. దీనికి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మొన్న లాంచింగ్ చేశారు. మన గ్రామాల్లో కూడా గ్రామ సభలు ఏర్పాటు చేశాం టీబీ నిర్మూలన కార్యక్రమం మీద. టీబీ ముక్త అభియాన్ గురించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. ఎంజీఎన్ఆర్ఈజిఎస్ నుంచి VB G RAM G, Viksit Bharat guarantee Rozgar Ajeevika mission ఆ పేరుతో ఇప్పుడు స్కీమ్ మళ్ళీ 2025 చట్టం వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ 6 కోట్లు ఎంజీఎన్ఆర్ఈజిఎస్ కింద మనకి రోడ్లు శాంక్షన్ అయినాయి. ప్రతి గ్రామంలో పెద్ద విలేజెస్ చాబోలు, కొత్తపల్లి, కానాల, పోలూరు, అయ్యలూరు, ఇవి పెద్ద విలేజెస్ అన్నిటికీ, మిర్నాల అన్నిటికీ 45 లక్షల నుంచి 60 లక్షల రూపాయలు కేటాయించడం అయింది. అన్ని గ్రామాల్లో కూడా రోడ్లు చేపట్టడం జరుగుతుంది. మొత్తం 83 వర్కులు 6 కోట్ల 5 లక్షల రూపాయలతో మనము మార్చి 31 కంతా కంప్లీట్ చేసుకుంటున్నాము. అవి కాకుండా నిన్ననే మన మినిస్టర్ గారు ప్రాజెక్ట్ ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీ కింద ఒక 5 రోడ్లు తీసుకొచ్చారు. అవి ఏంటంటే ఇవి కూడా టెండర్ దశలో ఉన్నాయి. టెండర్ అయిపోతే ఈ రోడ్లు కూడా స్టార్ట్ అయితే ఆల్రెడీ నాబార్డు కింద రాయమాల్పురం నుంచి పోలూరు వరకు రోడ్డు వర్క్ చేపట్టున్నారు. టెండర్ అయిపోయి వర్క్ నడుస్తుంది. ఇప్పుడు NH 18 నుంచి చాగోల్ మీదుగా సంభవరం వరకు 1,67,00,000 PR roads ఇవన్నీ, అంటే ఇంటర్నల్ పంచాయతీరాజ్ రోడ్స్ అన్నమాట. తర్వాత బిళ్ళలాపురానికి హైవే నుంచి బిళ్ళలాపురానికి 1,14,00,000 రూపాయలు, అయ్యలూరు నుంచి మసీదుపురానికి 1,09,00,000 రూపాయలు, చాపిరేవుల నుంచి పాండురంగాపురానికి 1,07,00,000 రూపాయలు, 2 కోట్ల రూపాయలు. తర్వాత పుసులూరు నుంచి కానాల ఇది 2,37,00,000 రూపాయలు. ఈ రోడ్లన్నీ శాంక్షన్ అయినాయి. ప్రస్తుతం ఇవి టెండర్ ప్రాసెస్ లో ఉన్నవి. టెండర్ అయిపోతే ఈ రోడ్లన్నీ స్టార్ట్ చేయడం జరుగుతుంది.
చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.